ఇవి ఆయన పండిపోనాయి మొత్తానికి అయితే చూడండి, దగ్గర చూపిస్తాను చూడండి. చూసారండి, అవే అనమాట.
ఇవి ఆయిందం చెట్లు.
ఇక
చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఈ ఆయింద చెట్లు.
చూసారు,
హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక ఆయిందం చెట్టునైతే నేను మీకు చూపించబోతున్నాను చూడండి. అయితే ఇది మాము మనుషులు అది నాటించింది కాదు, మామూలు ఏటి బాడ దగ్గర నాటింది అనమాట. ఈ ఆయిందం చెట్టు ప్రతి దానికి పనికొస్తుంది అనమాట, ప్రతి దానికి ఉపయోగపడుతుంది అనమాట. చూడండి, ఇది నూనె కూడా అవుతుంది అనమాట, నూనె కూడా తయారు చేస్తారు దంచేసి. ఈ ఆయింద చెట్టుని అయితే మీకు చూపిస్తాను చూడండి, ఎలాగుందో దగ్గర చూపిస్తాను చూడండి. చూసారండి ఎలాగుందో, పండిపోయిన కాయలు కూడా ఉన్నాయి ఇందులోన. చూసారా?
అయ్యో ఆయిందాలు అంటారు వీటికైతే, ఆయిందాలు అంటారు చూడండి. ఇందులోను ఇగో బద్దలు అయిపోతాయి, ఆల్రెడీ పండిపోయినాయి చూడండి. ఇగో చూసారా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ సబ్స్క్రైబ్ చేయండి, చివరి వరకు చూడండి. మా మేకలు అయితే అటు కాసి మేస్తున్నాయి చూడండి. అగో ఈ చెట్లన్నీ మొత్తం అవే అనమాట. ఇగో ఈ ఆయింద చెట్లు అంటారనమాట. చాలా మందికి అయితే తెలియదు అనమాట. గుత్తి గుత్తులు కాస్తాయి చూడండి. ఇవి ఇవి ఒక గుత్తు అనమాట చూడండి. అదిగో చూసారండి, ఇది లేత పువ్వు అనమాట చూడండి. అంటే పింజాలన్నమాట ఇవి. కొనైతే పండిపోతున్నాయి, కొనైతే ఇప్పుడు ఇప్పుడు ముదురుతున్నాయి చూడండి. చూసారా మొత్తానికి. అంటే ఇవి చూడండి, ఈ ఇది ఒక రకం ఉంది. బూడిద రకం ఉన్నదంటే మీకు బూడిద రకంది చూపిస్తాను చూడండి. ఆ బూడిద రకం అదిగో ఆ చెట్టు అంతా అదే, అది బూడిద రకం ఉంటుంది అనమాట చూడండి. ఇందులోనే రెండు రకాలు అనమాట. చూసారా ఫ్రెండ్స్, ఇదిగో మీకు చెప్పాను కదా, ఇది బూడిద రకం అన్నమాట. ఇది బూడిద రకం, బూడిద రకం ఉంటుంది అనమాట చూడండి. ఇదిగో ఇది బూడిదగానే పండిపోద్ది అనమాట. రెండు రకాలుగా ఉన్నాయన్నమాట చూడండి. చూసారా మొత్తానికి అయితే ఇది బూడిద రకం అనమాట చూడండి. గుత్తు గుత్తులు ఉంటాయన్నమాట చూడండి. అదిగో ఇదిగో ఇది పండిపోయినా అలాగే సేమ్ దానిలాగే ఉంటుంది అనమాట చూడండి. సేమ్ దానిలాగే ఉంటుంది, కానీ ఇది బూడిద రకం అనమాట. చెట్లు కూడా బూడిద రకం అనమాట. ఇక్కడికిక్కడ రెండు రకాలన్నమాట చూడండి. చెట్టు కూడా మొత్తానికైతే బూడిద రకం అనమాట. ఇది ఆయిందం చెట్టే, ఇది కూడా ఆయిందం చెట్టు అనమాట చూడండి. ఇది అలా లేదనమాట చూడండి.
ఇది ఆకుపచ్చగానే ఉన్నది చూడండి. చూసారండి ఇది ఎలాగుందో, ఆకుపచ్చగానే ఉన్నది చూడండి. ఈ పక్కన ఉన్నాయి కదా ఈ ముళ్ళు ముళ్ళులాగా ఉంటాయి అన్నమాట ఆన చెట్లకి. చూసారండి. చూడండి ఇగో ఫ్రెండ్స్, మొత్తానికైతే ఇగో ఇవన్నీ మొత్తానికైతే పండిపోన్నాయి అన్నమాట. ఇగో ఇవి ఆయన పండిపోనాయి మొత్తానికి అయితే చూడండి, దగ్గర చూపిస్తాను చూడండి. చూసారండి, చాలా అయితే చక్కగా పండిపోయి ఉన్నాయి. ఒక్క లైక్ సబ్స్క్రైబ్ చేయండి. మొత్తం ఇగో ఇదొకటి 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 చూడండి. ఒక చెట్టు దగ్గర ఎన్ని ఉన్నాయి చూడండి. ఇగో ఇవన్నీ అవే అన్నమాట. ఇగో చూసారండి ఎలాగున్నాయో, చాలా చక్కగా అయితే ఉన్నాయి. ఇగో పండిపోయి ఉన్నాయి అన్నమాట.
ఈ ఆయింద చెట్లు ఇవన్నీ గెలలు అనమాట. అంటే మేమైతే గెలలు అంటామన్నమాట అవి.
మొత్తం ఈ ఏటి బాడవంట మొత్తం ఆ చెట్లే ఫ్రెండ్స్ చూడండి. మా మేకలు అయితే ముందు వెళ్ళిపోయినాయి. ఇగో ఈ చెట్లన్నీ అవే ఫ్రెండ్స్ చూడండి. ఇగో గుత్తు గుత్తులు అలాగే గుత్తు గుత్తులు ఉన్నాయి చూడండి. ఫ్రెండ్స్ చూసారా, పారిపోతున్నాయి అనమాట మేకలు. ఫ్రెండ్స్ చూసారా, చాలా ఫాస్ట్గా ఉన్నాయి మేకలు అయితే. సరైన మేత దొరకక పారిపోతున్నాయి అనమాట చూడండి. ఫ్రెండ్స్ చూసారా, ఇవన్నీ మొత్తం మేకలనే, ఎక్కువ కాదు తక్కువ అనమాట.